లోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ సర్వేపల్లిలో వచ్చుండాయి. కలెక్టర్ గారికి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ఒక్క సర్వేపల్లి నాతో కూడా వచ్చినాయి కలిపి ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఫిర్యాదులు ఉన్నాయి. వాటిలో మ్యాక్సిమం సార్ట్అవుట్ చేస్తున్నారు. టాప్ ప్రయారిటీ గిరిజన కాలనీలకి ఆధార్ కార్డులు కలెక్టర్ గారు డ్రైవ్ పెట్టారు. ఇప్పుడు రెండు ఆల్మోస్ట్ రెండు మండలాలు పూర్తి అయిపోవచ్చినాయి. మరో మూడు మండలాలు ఇప్పుడు కొడవలూరు కూడా జరుగుతుంది. జిల్లాలో కూడా దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని కలెక్టర్ గారు కూడా చేస్తున్నారు. అయితే ఆ గిరిజనుల విషయంలో వాళ్ళకి రేషన్ కార్డులు, వాళ్ళకి పింఛన్లు, వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు దాకా సచివాలయం సిబ్బందిని వాళ్ళకి ఎంటెస్ట్ చేసి వాళ్ళు అక్కడ సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉన్న ఆ గ్రామంలో ఉండే పేదవాళ్ళ గురించి పట్టించుకోవటంలో ఓవరాల్గా గవర్నమెంట్ రాష్ట్రంలో వాళ్ళకు డైరెక్షన్ ఇవ్వలేదు. ఎక్కడో పొరపాటు జరిగినాయి. అందుకని ఇప్పుడు అవన్నీ రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ పక్కా ఇళ్ల సమస్యలు, వాటిల్లో ఫిల్లింగ్ సమస్యలు, ఇళ్ళు పనికిరానివి, ఇటువంటి అన్నీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాము. ప్రజలకు న్యాయం చేసేదానికి కంటిన్యూస్గా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కృషి చేస్తున్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తున్నాము. ఇంకా కూడా ఏదైనా ఉన్న సమస్యలు ప్రత్యక్షంగా గ్రామాల్లోకే వెళ్ళిపోయి వాటిని పరిష్కరించేదానికి కృషి చేస్తాం. దాదాపు almost two and half hours collector గారు, జేసీ గారు అందరూ అఫీషియల్స్ టైం స్పెండ్ చేశారు. నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఏ సమస్యలు ఎక్కువ వచ్చింది?
అయ్యా, భూ సమస్యలు, ల్యాండ్ స్కామ్స్ ఎక్కువ ఉన్నాయి. జేసీ గారికి తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు. వాటిని పరిష్కారం చేస్తున్నారు. అయితే కొన్ని ప్రొసీజర్ ఉండేది రెవెన్యూలో, ఆ చట్టం ప్రకారం చేస్తున్నారు. మ్యాక్సిమం భూముల కుంభకోణాలు జరిగి ఉన్నాయి. బట్ అన్నింటినీ బయట తీస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి అది. జేసీ గారు ఇచ్చేసేయండి.